Hi friends, welcome to our YouTube channel Indian Real Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, welcome back to Indian Real Properties. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చానండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి కార్ పార్కింగ్తో వస్తుందండి. డబుల్ బెడ్రూమ్. ఇంటి ముందు రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ వస్తుంది. East facing and west facing available ఉన్నాయండి. ఇప్పుడు మీకు చూడ చూడ చూస్తుంది వెస్ట్ ఫేసింగ్ అండి. నూట ఇరవై ఏడు గజాలు కట్టింది. ఇరవై మూడు అడుగుల వెడల్పు, యాభై అడుగుల పొడవు వస్తుందండి. వెస్ట్ ఫేసింగ్ హౌస్ ఇది, విత్ కార్ పార్కింగ్ అండి. ఇది కార్ పార్కింగ్ ఏరియా. ఇది జీ ప్లస్ వన్ ప్లాన్ ఉంది అప్రూవల్కి. ఈ హౌస్కి లోన్ వస్తుందండి. రెడీ టు మూవ్ హౌస్ అండి. నూట ఇరవై ఏడు గజాలు కట్టిన హౌస్ ఇది. ఏరియా వచ్చేసి గుంటూరు చుట్టుకుంట దగ్గర వస్తుందండి. ఇది కంప్లీట్గా టీక్వుడ్ మెయిన్ డోర్ వస్తుందండి. విత్ మీకు మెష్ డోర్తో సహా ఇవ్వడం జరిగింది. చాలా క్వాలిటీ ఉందండి కన్స్ట్రక్షన్ అనేది. ఇప్పుడు మనం చూస్తుంది హాల్ అండి. హాల్లో ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా జిప్సమ్ సీలింగ్ విత్ లై మీకు లైటింగ్తో వస్తుందండి. సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. డిజైన్ కూడా ఇవ్వడం జరిగింది సీలింగ్కి. అండ్ ఇక్కడ మీకు టీవీ యూనిట్ వస్తుందండి. కంప్లీట్గా వుడ్తో డిజైన్ చేయడం జరిగింది. చాలా బాగుంది. మీరు లైవ్గా చూస్తే ఇంకా బాగా ఫీల్ అవుతారండి. చాలా స్పేసియస్గా ఉంది. Ready to move two B H K house అండి. విత్ కార్ పార్కింగ్తో వస్తుంది. నూట ఇరవై ఏడు గజాల్లో కొట్టింది. జీ ప్లస్ వన్ అప్రూవల్ ఉందండి. లోన్ వస్తుంది హౌస్కి. ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అండి. లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో విత్ సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుందండి. డిజైన్ కూడా ఇవ్వడం జరిగింది సీలింగ్కి. విత్ ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ వస్తుంది. ఒకసారి కంప్లీట్గా మీకు కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. స్లైడింగ్ కబోర్డ్స్ వస్తాయి. అండ్ ఇటు వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. విండో కూడా ఇవ్వడం జరిగింది. బాగుంది వెంటిలేషన్ అనేది. ఇటు మీకు అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. ఇక్కడ సైడ్ మీకు డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. మీకు కంప్లీట్గా ఇందులో గ్రీజరు, వాష్ షవరు అన్నీ వస్తాయండి. Ready to move house. East facing ఉన్నాయి, వెస్ట్ ఫేసింగ్ ఉన్నాయండి. ఇందులో మొత్తం నాలుగు ఇల్లులు ఉన్నాయండి. వెస్ట్ ఫేసింగ్ రెండు ఉంటాయి, ఈస్ట్ ఫేసింగ్ రెండు ఉంటాయి. కంప్లీట్గా ప్లానింగ్ అనేది మారిపోతుంది. వెస్ట్ ఫేసింగ్ ఒక రకం ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్ ఒక డిఫరెంట్గా ఉండిద్దండి. కాకపోతే సేమ్ కొలతలు వస్తాయి. నూట ఇరవై ఏడు గజాల్లో కట్టినవి రెండు సేమ్. ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ వస్తుంది. ఈ బెడ్రూమ్ కూడా విత్ అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. కంప్లీట్గా చాలా వెంటిలేషన్ బాగుందండి. సైడ్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. విత్ సీలింగ్ లైట్తో వస్తుంది డిజైన్తో.
ఫార్టీ ఫీట్ రోడ్ అండి. చాలా మంది ఫార్టీ ఫీట్ రోడ్డు చూస్తూ ఉంటారు. చాలా మంచి పెద్ద రోడ్ అండి ఇది. రోడ్స్ కూడా రోడ్డు కూడా మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో వస్తుంది. ఇది కిచెన్ అండి. కిచెన్ విత్ మనకి ఇక్కడ డైనింగ్ ఏరియా వస్తుంది. ఇక్కడ కూడా కంప్లీట్ గా మీకు మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుందండి. మీకు లైవ్ వచ్చేసి చాలా బాగుంటుంది కంప్లీట్ గా. ఇదండి ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగింది ఇక్కడ కంప్లీట్ గా. అటు సైడ్ చూసుకోవచ్చు. ఇక్కడ మనకి డైనింగ్ ఏరియా వస్తుంది. ఇక్కడ డైనింగ్ కమ్ కిచెన్ రెండు కంబైన్ గా వస్తుందండి. ఇక్కడ కిచెన్ కంప్లీట్ కబోర్డ్స్ వస్తాయండి. ఈ కబోర్డ్స్ అనేది మీరు చూసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుందండి. మోడ్యులర్ ర్యాక్స్ వస్తాయి. గ్రానైట్ ప్లాట్ఫారం, స్టెయిన్లెస్ సింక్ ఇవ్వడం జరిగింది. కిచెన్ లో కూడా వెంటిలేషన్ చాలా బాగుందండి. స్పేస్ కూడా చాలా స్పేసియస్గా ఉందండి కిచెన్ లో. అండ్ ఇక్కడ పూజా మందిరం ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇటు బ్యాక్ సైడ్ వాష్ ఏరియా వస్తుందండి. వాష్ ఏరియాలో ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా కామన్ బాత్రూమ్ ఒకటి ఇవ్వడం జరిగిందండి. ఇండియన్ స్టైల్లో వస్తుంది కమోడ్ అనేది. ఇక్కడ ఇటు మీకు సందు కూడా ఇవ్వడం జరిగిందండి. బోర్ ఉందండి. అండ్ మున్సిపాలిటీ వాటర్ కూడా వస్తాయండి. రెడీ టు మూవ్ హౌస్, నూట ఇరవై ఏడు గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుంది. ఏరియా వచ్చేసి చుట్టుకుంట దగ్గరలో వస్తుందండి, Guntur. G plus one plan approval ఉంది. లోన్ వస్తుంది హౌస్కి. ఇవే కాకుండా మా దగ్గర లో బడ్జెట్ నుంచి మినిమం ముప్పై లక్షల నుంచి ఇండివిజువల్ హౌస్లు ఉన్నాయండి. అండ్ అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ ఉన్నాయి. అండ్ రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి స్థలాలు కూడా ఉన్నాయండి గుంటూరు సిటీ లిమిట్స్లో. అండ్ ఇన్వెస్ట్మెంట్ బేసిక్గా గుంటూరు, అమరావతి, విజయవాడ దగ్గరలో గజం ఐదు వేల దగ్గర నుంచి నలభై వేల వరకు మా దగ్గర ఇన్వెస్ట్మెంట్ బేసిక్ స్థలాలు కూడా ఉన్నాయండి. అండ్ ఇవే కాకుండా మేము ఎలక్ట్రికల్, ప్లంబింగ్, పెయింటింగ్, సీలింగ్ అన్ని వర్క్స్ కూడా చేపిస్తామండి. అండ్ మేము మీ స్థలం ఉంటే మీ ప్లాన్ ప్రకారంగా కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తాము. మేము గుంటూరులో చాలా కన్స్ట్రక్షన్ చేసామండి. చాలా హై క్వాలిటీ మెటీరియల్ వచ్చేసి మీకు మంచి అవుట్పుట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కన్స్ట్రక్షన్ అనేది చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాము. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరు కానీ మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. మీరు ఎవరైనా మీరు ప్రాపర్టీస్ అనేది మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియాలో ప్రమోట్ చేయాలంటే పైన కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. Thank you friends, thank you for watching.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.